మీకు అందరికీ తెలుసు ఆ రోజు ఏం జరిగిందో. ఒక అమ్మాయి మిస్సింగు, ఆ తర్వాత మిస్సింగ్ అయిందని చెప్పి కొందరు పోలీసులకు సంబంధం లేకుండానే వెతకని పోయినారు. ఆ వెతకని పోయినప్పుడు ఆ అమ్మాయికి కొంచెం ఫ్రెండ్ అయినటువంటి ఒక అబ్బాయిని కూడా వాళ్ళే పట్టుకొని స్టేషన్లో తీసుకొచ్చి అప్పగించారు. మళ్ళీ వాళ్ళే ఇతనికి అతని ఫ్రెండ్ అతని ఫ్రెండ్ అని ఇంకా ఇద్దరిని కూడా తీసుకొచ్చి, అంటే పోలీసులు చేసింది కాదు అది, వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఇంకా ఇద్దరిని కూడా చేసి స్టేషన్లో పెట్టడం జరిగింది. తర్వాత ఒక 4 గంటలు 5 గంటల వరకు ఆ అమ్మాయి ట్రేస్ కాలేదు, అంటే ఆ అమ్మాయి జాడ ఎవరికి తెలియలేదు. ఆ రోజు దురదృష్టవశాత్తు ఆ రోజు జూలై వచ్చేసి 7వ తేదీ, అంటే జూలై 8వ తేదీ వచ్చేసి రాజశేఖర రెడ్డి గారి జయంతిని జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇడుపులపాయలోనో పులివెందులలోనో కూర్చున్నాడు. ఇంకా మన జగన్మోహన్ రెడ్డి వచ్చి ఎక్కడైనా కానీ శవము పరామర్శ ఈ రాజకీయం కామన్గా ఉంటుంది కాబట్టి ఇక్కడుండే వాళ్ళు ఒక ఎత్తుగడ వేసి, అంటే ఇంకా వాళ్ళ దృష్టిలో ఏమైందంటే ఒక 4 గంటలు అమ్మాయి మిస్సింగ్ అంటానే ఏదేదో ఊహించుకొని ఖచ్చితంగా అమ్మాయిని చంపేసింటారు 100%. చంపినప్పుడు దాని కుటుంబ సభ్యుల బాధ ఒకవైపు, మా అమ్మాయి కనపడలేదని, ఒక నిజంగా ఇంకా 4-5 గంటలు అడవిలో అమ్మాయి కనపడాలంటానే ఆటోమేటిక్గా అమ్మాయిని చంపేసుంటారని ఒక పుకారు పుట్టించి దాన్ని ఏ రకంగా క్యాష్ చేసుకోవాలా అని చెప్పేసి మొత్తం ఆ అమ్మాయిని చంపేసినారు, వీళ్ళే ఉండారు. తర్వాత వీళ్ళను మేము మీరు అవకాశం ఇచ్చి మేము చంపుతామని స్టేషన్ కాడికి అందరినీ గుంపు చేయడం స్టార్ట్ చేసినారు. ఆ రోజు నేను సిఐ గారితో కూడా మాట్లాడినాను. 8, 9 కూడా ఇబ్బంది లేదు సార్, కంట్రోలింగ్గానే ఉంది సిస్టమ్ అని చెప్పారు. ఏమన్నా మా అవసరం ఏమైనా ఉందా ఏమన్నా అంటే ఏం లేదు sir, everything is our control అని కూడా చెప్పినారు. అలాంటిది సడన్గా ఒక అర్ధగంట 45 మినిట్స్కు అంత గ్యాదరింగ్ అయిపోయి మొత్తం జనాన్ని పోగు చేసి మన అమ్మాయిని చంపేసినారు వాళ్ళు, అది ఇదని అందరినీ కావాలని రెచ్చగొట్టి, మీరు వీడియోలు కూడా చూడండి, ముందర పోలీస్ డౌన్ డౌన్ అని మాట్లాడిన వాళ్ళు వ్యక్తులు ఉన్నారు, పూల కుండీలు పగలగొట్టిన వాళ్ళు ఉన్నారు, అద్దాలు పగలగొట్టిన వాళ్ళు ఉన్నారు, అన్నీ చేశారు. ఈ గ్యాప్లో సిఐ గారికి ఫోన్ వచ్చింది, ఆ అమ్మాయి పలానా చోట కనపడిందని. అప్పుడు డిఎస్పి కానీ సిఐ కానీ హుటాహుటిన ఆ అమ్మాయిని ట్రేస్ చేసేదానికి హడావుడిగా వెళ్ళిపోయినారు. ఆ వెళ్ళిపోయినప్పుడు ఆ గ్యాప్లో ఈ కుండీలు పగలగొట్టడము, అద్దాలు పగలగొట్టడము, వాళ్ళను మాకు అప్పగించండి, వాళ్ళని అది చేస్తాం ఇది చేస్తామని. అంటే ఎవరు వీళ్ళు ఒరిజినల్ బాధితులు కాదు, ఆ కుటుంబ సభ్యులను ఒకరిని వెనకేసుకొని ఇదంతా కూడా దాడి చేయడం ఈ రకంగా చేయడం జరిగింది. అన్యాయంగా ఒక్క ముస్లిం మైనార్టీకి చెందిన ఒక అబ్బాయి కూడా ఈ కేసులో ఇరుక్కుంటే మాత్రం మేము సహించము, అది జరగని పని. ఎవరైతే నిజంగా ఆ రోజు నినాదాలు చేసి పోలీస్ డౌన్ డౌన్ అన్నారో, ఎవరైతే అద్దాలు పగలగొట్టి డిస్టర్బెన్స్ చేసినారో, ఎవరైతే ఈ స్కెచ్లు అంతా గీసి దీనికి ఇదంతా ఇప్పుడు ముస్లిం మైనార్టీకి సంబంధించిన వాళ్ళు చనిపోయినారు, జరుగుతుంది. అక్కడికి ప్రజాప్రతినిధులుగా ఉండే మాజీ జెడ్పీటీసీలు ఇద్దరు రావడం ఏం పనింది? వచ్చిన వాళ్ళు ఏదన్నా ఉంటే పెద్ద మనిషి తరగా సరదాలా చేయాలా. వాళ్ళ సమక్షంలోనే దాడి జరగడం అంటే ఇది ఎక్కడికి పోతుంది అంటే, జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, ఎంతసేపు దీన్ని ఒక సింపతి గ్రౌండ్గా చూపించి రాష్ట్రంలో శాంతి భద్రతలు ప్లస్ ముస్లిం మైనార్టీల మనోభావాలు దెబ్బతినే విధంగా చిత్రీకరించాలని చేసిన విశ్వ ప్రయత్నంలో భాగమే ఇది. యూత్ను దీంట్లో ఇరికిచ్చే ప్రయత్నం చేసినా, తర్వాత యూత్ని ఏదన్నా మ్యాన్ హ్యాండిల్ చేసే ప్రయత్నం చేసినా కూడా మేము దీన్ని తీవ్రంగా ఒప్పుకోము, దీన్ని ఖండిస్తాము. కాబట్టి వేంపల్లిలో ఉండే ముస్లిం సోదరులంతా ధైర్యంగా ఎవరి ఇళ్ళకు వాళ్ళు వచ్చి ఆ రోజు ఏం జరిగిందో కూడా చెప్పండి. మీ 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 మీకు ఏమి కాకుండా చూసుకునే బాధ్యత మేము, తర్వాత మా వేంపల్లి పోలీసు కూడా తీసుకుంటుంది. వాళ్ళు కూడా.